శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క జూన్ నెలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించి అశ్రద్ధ చేయకండి. అనవసరమైనటువంటి దూర ప్రయాణాలు పెట్టుకోకుండా ఉంటే మంచిది. ఏదైనా పనిలో జాప్యం చేయడం అంత మంచిది కాదు. ఏదైనా మీకు పదే పదే నెగిటివిటీ అనిపిస్తే దాన్ని చేయకండి. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ముందుగానే ఏం జరగబోతుంది అనేటువంటిది ఒక అవగాహన ఒక అవగాహనగా తెలిసేటట్టు అవకాశం ఉంది. కాబట్టి తొందరపడి ఎట్లాగో వీరు నిర్ణయాలు తీసుకోరు, చాలా పక్కాగా పకడ్బందీగా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఈ నెలలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు గృహం కానీ, వాహనం కానీ, ధన వస్తువులు కానీ అన్నీ కూడా సమకూర్చేటువంటివి. అవకాశం వస్తే ఏదైనా ఇల్లు తీసుకోవడం, ఏదైనా వాహనాన్ని తీసుకోవడం వీరికి చాలా మంచిది. అనవసరమైనటువంటి ధనం వ్యయం చేయకుండా ఒక ఎసర్ట్ని ప్లాన్ చేయండి. ఈ నెలలో ఖచ్చితంగా మీకు అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించి అన్ని వర్గాల వారికి కూడా చాలా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కానీ కొంచెం విద్యార్థులకి, గృహిణులకి ఏమీ లేదండి, సజావుగా సాగుతుంది. ఒక్క ఉద్యోగస్తులకు మాత్రం వీరి ఉద్యోగానికి సంబంధించి ఏమైనా ఇబ్బంది ఉందేమో అనేటువంటి ఆలోచన వీరికి కలుగుతుంది. కానీ ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క ఉద్యోగస్తులు ఉన్నారో, వ్యాపారస్తులు ఉన్నారో వారి యొక్క వ్యాపారానికి సంబంధించి కూడా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. వ్యాపారంతో పాటు వీరు ఇంకా ఏవైనా సరే వారికి ఉన్నటువంటి వ్యాపారమే కాకుండా ఇంకేదైనా సరే చేసేటువంటి అవకాశం కూడా ఉంది. అనవసరమైనటువంటి డబ్బును వీరు ఎలాగో వృధా చేయరు. కానీ వీరి కింద పనిచేసే వారి వల్ల ఏదైనా సరే ఒక వస్తువు కానీ సంఘటన కానీ వీరిని బాధ కలిగించే అవకాశం ఉంది. విప్ప నూనె, అలాగే సంపెంగ నూనె, ఆవ నూనె కలిపి దీపారాధన చేయడం చాలా మంచిది. ఇక ఈ రాశి వారికి సంబంధించి చాలా చాలా ప్రత్యేకమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాలు వీరి వీరి యొక్క జోలికి రాకుండా ఉండడం మంచిది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఈ రాశి వారికి చాలా కీలకమని చెప్పచ్చు. అలాగే సినీ రాజకీయ రంగాల వారు అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేయడం చాలా శక్తినిస్తుంది. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి మానసిక ఆందోళన, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధ అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది.
ముఖ్యంగా అగ్నితత్వ రాశితో ఉన్నటువంటి ఈ రాశి వారికి అధికమైనటువంటి ఉష్ణోగ్రత, అధికమైన వేడి వాటి వలన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాశి వాళ్ళు దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. ఇక ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా జాతకం విశ్లేషణతో కావాలి అనుకుంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ date of birth, time, place పంపించడం వలన డీటెయిల్గా మీకు జాతకం అందించడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. అయితే సాధారణంగా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి తరచూ వచ్చేటువంటి డౌట్స్ ఏమిటి అంటే, చాలామంది వారి యొక్క రాశ్యాధిపతిని, వారి యొక్క గోచారానికి సంబంధించి విషయాలు చెబుతూ ఉన్నారు. అలా కాకుండా వీరు పూర్తిగా జాతకం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మిగిలిన వాటితో కంపేర్ చేస్తూ ఉంటారు. కేవలం గోచారం ఇరవై నుంచి ముప్పై శాతం వరకు మాత్రమే కంపారిజన్కి పనికొస్తుంది. ఇక అన్ని వర్గాల వారికి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇప్పటి వరకు కూడా విద్యార్థులకి, అలాగే గృహిణులకి, అలాగే ఈ ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకు సంబంధించి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా జూన్ నెల మనకి ఎంతో విశేషమైనటువంటిది. జూన్ నెలలో జూన్ ఒకటవ తారీఖు స్కందాషష్ఠి, అలాగే మూడవ తారీఖు వచ్చేసి మనకు ధూమావతి అమ్మవారి యొక్క జయంతి, ఆరవ తారీఖు నిర్జల ఏకాదశి, దాంతోపాటుగా గాయత్రి మాత యొక్క జయంతి కూడా. కాబట్టి విశేషమైనటువంటి ఈ నెలలో మనము ఏ ఏ దేవతారాధన ఏ ఏ విధంగా చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు చూసుకున్నట్టయితే, ఇంట్లో ఉండేటువంటి గృహిణులు నెలంతా కూడా వీలైతే వారికి మెన్సెస్ ప్రాబ్లం ఉన్న రోజులు తప్ప మిగిలిన రోజులలో ధూమావతి అమ్మవారికి కానీ గాయత్రి మాతకి కానీ, అంటే మీరు గాయత్రి మంత్రం చదవాలని కాదు కానీ అలా అమ్మవారికి సంబంధించి శ్లోకం ఉంటుంది. ఆ గాయత్రి మాత యొక్క శ్లోకాన్ని చదువుకున్న విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారనే కాకుండా అంది ద్వాదశ రాశుల వారు కూడా ఇంట్లో ఒకరికి ఇబ్బంది ఉంటే మిగిలిన వారికి కూడా ఇబ్బందే. కనుక మనం చూసుకున్నట్టయితే ఈ ద్వాదశ రాశులలో కూడా అర్ధాష్టమ శని దోష ప్రభావం వలన మిథున రాశి వారు, అష్టమ శని దోషం వలన తులారాశి వారు, అలాగే ఏలిన నాటి శని ప్రభావం వలన ఉన్నటువంటి మకర, కుంభ, మీన ఇప్పుడు వచ్చేటువంటి రోజులలో మేషరాశి వారికి ఇబ్బంది ఉంది. అంటే ఉన్న పన్నెండు రాసులలో ఆరు రాసుల వారికి కూడా ఈ యొక్క శనిగ్రహం వలన వచ్చేటువంటి కాస్త ఇబ్బందులు ఉన్నాయి. కనుక వచ్చేటువంటి ప్రతి ఒక్క శనికి సంబంధించిన రోజుని కూడా పురస్కరించుకొని విశేషమైనటువంటి పూజాది క్రతువులు చేసుకోవడం మంచిది. ఈ నెల ప్రారంభానికంటే ముందే మనకు అమావాస్య అంటే వైశాఖ అమావాస్య నాడు విశేషంగా శని జయంతి ఉంది. ఆ రోజున తిల తైల అభిషేకములు కూడా ఆచరించడం ఎంతో ఎంతో శ్రేష్టము. అలాగే వీరందరూ కూడా గృహిణులైతే గాయత్రి మాతకి, అలాగే విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవడము, అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో విశేషంగా ఉద్యోగస్తులు స్వామివారికి వెంకటేశ్వర స్వామివారికి సంబంధించి ఆరాధన చేయడం మంచిది. వ్యాపారస్తులందరూ కూడా మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అమ్మవార్లను ఈ నెలంతా కూడా అర్చించడం, పూజించడం విశేష సత్ఫలితాలు పొందుతారు. అలాగే మనకి ఎవరైతే సినిమా, రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు ఉంటారో వీలైనంత వరకు కూడా డైమండ్ రింగ్ని ధరించడం ఈ నెలలో వారికి విశేషమైన సత్ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు విశేష విశేష సత్ఫలితాలు పొందవచ్చు. భూమిని నమ్ముకొని పూజ చేస్తున్నారు కాబట్టి స్కందాషష్ఠి అంటే జూన్ ఒకటవ తారీఖు నాడు వీలైతే కాస్త కందులు తీసుకొని మీ యొక్క భూమి సాగు జరుగుతున్న పొలం నాలుగు మూలలా కూడా కందులు వేయడం వల్ల విశేష సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే చేతి వృత్తులు, కులవృత్తులు చేస్తూ ఉంటారో వారి కులదేవతారాధన మరువకుండా మానకుండా పూజాధికతులు ఆచరించడం మంచిది. అలాగే ఎవరైతే విదేశాలకు ప్రయాణం అవుతూ ఉన్నారో ఆ విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు ప్రసన్న మహాకాళి దేవాలయంలో కుంకుమార్చన గావించి ఆ కుంకుమ వారితో అందుకొని వెళ్ళడం విశేష సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. కోర్టు గొడవలు, చికాకుల్లో ఉన్నటువంటి వారు చండీ హోమాన్ని ఆచరించడం ఎంతో మంచి సత్ఫలితాన్ని పొందుతారు. అలాగే ఎవరైతే ఈ యొక్క వేరే రాష్ట్రానికి లేదా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అనుకుంటూ ఉన్నారో వారు కూడా ఆరోగ్యానికి సంబంధించి అశ్రద్ధ చేయకుండా ప్రయాణాలు కావించడం మంచిది. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు కూడా వీలైనంత వరకు నిత్యము కాలభైరవాష్టకాన్ని చదవడం మంచి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేయండి. పూర్తిగా జాతకం విశ్లేషణతో మీరు తెలుసుకోవచ్చు.
ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. మాకు డేట్ ఆఫ్ బర్త్ టైం తెలియదండి అనుకున్న వారు నిర్మోహమాటంగా గోచారరీత్యా మేము చెప్పే రెమెడీస్ పాటిస్తే సరిపోతుంది. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం తెలియకుండా చెబుదామని ప్రయత్నించినా నమ్మకండి, అది కరెక్ట్ కాదు. అలాగే చాలామంది గత వీడియోలో మేము చెప్పిన విధంగా ఈ యొక్క కరుంగలి మాలలు స్వామివారి యొక్క అభిషేకంలో అలాగే చండీ హోమంలో ఉంచి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సోమవారం రుద్రాభిషేకంలో ఉంచి కరుంగలి మాలలు ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాల్ చేయొచ్చు. వెయ్యి నూట పదహారులు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. Courier charges extra thousand hundred rupees ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.